ఓనర్ వ్యవస్థాపకులు మన మధ్య ఉండటం చాలా సంతోషం. వారు వచ్చి దేవుని యొక్క మాటలు మనకు అందిస్తారు. అయ్యగారు.
యేసు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యము ప్రతి నెల మా పెద్ద అయ్యగారి దగ్గరికి వచ్చి అయ్యగారితోనే నేను ప్రేయర్ చేయించుకుంటున్నా. హల్లెలూయా. అర్హత లేని వాణ్ణి అర్హునిగా దేవుడు పిలుచుకున్నాడు. కానీ ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకున్న ముందు చిన్న ప్రార్థన చేసుకొని ధ్యానించుకున్నారు. స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు ఈ కార్యక్రమం అంతట్లోని నీ దాసులు తండ్రి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం అంతట్లోని నీకు మహిమకరంగా జరిగించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. పాటల ద్వారా, ఆరాధన ద్వారా ఇంతవరకు నడిపించిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. నువ్వు ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడివి. నీ దాసుల పట్ల నీ దయా సంకల్పం అంతా ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ పట్ల నీ దయా సంకల్పం అంతా నెరవేర్చి ప్రభా, నేడు క్రీస్తు పుట్టి ఉన్నాడు మా కోసం తండ్రి. ఈ ప్రపంచమంతా తండ్రి ప్రభా పండగ చేసుకున్నప్పుడు ప్రతి బిడ్డ యేసయ్య ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి బిడ్డకి ఈరోజు సువార్తమానము అందుతుందయ్యా. నీ సువార్త అందాలి తండ్రి. ఈ ప్రభా ఈ దినాలలో ప్రభా ప్రతి బిడ్డ కూడా తండ్రి ప్రభా ఏ ఆత్మ కూడా నశించుకోవడం నీ చిత్తం కాదయ్యా. అందరూ మారు మనసు పొంది రక్షణ మార్గములో నడిపించాలి తండ్రి. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా తండ్రి నీ ఆత్మతో నింపి సంఘముతో నాతో మాట్లాడి సహాయం చే తండ్రి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. చాలు చాలు. హల్లెలూయా. ఈరోజు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి కొరకు? మన కొరకు. హల్లెలూయా. దేవుడు మొదటి ఆదాం అవ్వ చేసిన పాపము మనుషులు అందరి మీదకి వెళ్ళిపోయింది.
ఇట్లా కూర్చున్నారు రేటు ఎంతకన్నా సౌండ్ వస్తుంది.
మనుషులందరి మీదకి మొదటి ఆదాము అవ్వ చేసిన పాపము మనుషులు అందరి మీదకి వెళ్ళిపోయింది.
అయిపోయాక రికార్డ్ చేయ, రికార్డ్ చేయ మొత్తం వాక్యం అయిపోయాక
రెండో ఆదాముగా
ఫోన్ అయినా యూట్యూబ్లో
ప్రవక్తల్ని ఈ లోకానికి పంపించాడు, ధర్మశాస్త్రాన్ని ఈ లోకానికి పంపించాడు.
రాసి పెట్టు.
ఏ మనుషుడు కూడా దేవుడికి లోబడట్లేదు. సృష్టి అంతా దేవుడికి లోబడుతుంది. ఆకాశము కలుగునుగాక అంటే ఆకాశము కలిగింది. భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది. సమస్తము దేవుడికి లోబడుతుంది. కానీ దేవుడు ఒక్క నోటి మాట ద్వారా ఈ సృష్టి అంతా దేవుడు కలుగజేశాడు. ఈరోజు నేను చెప్తున్నాను, మొదటిగా ఎవరు తయారు చేశారు? సృష్టి కలిగిందా? మనుషులు తయారు చేశాడా? మొదటిగా దేవుడు మనకి ఏది కావాలో, మానవుడికి ఏది కావాలో పంచభూతాలు దేవుడు మనకి అనుగ్రహించాడు. మొదటి ఏమన్నా తయారు చేయలే
పాస్టర్ రాజకీయ మొత్తం షూట్లో.
లేదు. అంటే దేవుడు మొదటగా తల్లి గర్భములో పిండక పడకముందే మనకి ఏది కావాలో దేవుడు ముందుగా ఏర్పాటు చేశాడు. ప్రభా, ఇది కావాలా, అది కావాలా అడుగుతున్నా కదా, ఆల్రెడీ దేవుడు మీకు అనుగ్రహించాడు. హల్లెలూయా. చింత ఎవరికి వస్తుంది అంటే, నేను చెప్తున్నాను, యేసు క్రీస్తు మొదటిగా ఆదాము అవ్వ చేసిన పాపం వల్ల మనుషులు అందరి మీదికి పాపం ఏర్పడింది. కానీ మొదటిగా దేవుడు మన కోసము అన్ని ఏర్పాటు చేశాడు. చేసిన తర్వాత ఆ ఆరో దినాన్ని మానవుణ్ణి తయారు చేశాడు. మానవుని తయారు చేసిన విధానం ఎలాగుందంటే, దేవుడు మాట ద్వారా చేయలేదు. మీరు గమనించాలా? చేశాడా? అన్ని ఈ లోకంలో ప్రతి ఒక్కటి కూడా దేవుడు మాటకి లోబడుతుంది.
ఏం పేరు?
కానీ మనల్ని తయారు చేసేది దేవుని ఆత్మ ద్వారా.
ఇంగ్లీష్ వచ్చా నీకు? ABCD వచ్చా?
మీరు గమనించాలా? ఆయన చేతులతోని ఒక మట్టిని తీసుకొని ఒక బొమ్మని తయారు చేసి, ఆది కాండంలో ఉంటది, మీరు ఇంటికి వెళ్ళి చదవండి చెప్తున్నా. తీసుకొని ఒక మట్టిలో ఒక బొమ్మని తయారు చేసి దేవుడి పోలిక చొప్పున, దేవుని పోలిక ఎలాగుంటుందో అదే ఇమేజ్, అంటే దేవుని పోలిక చొప్పున మనల్ని తయారు చేశాడు. ఆయన చేతి పనుల ద్వారా, ఆయన చేతితో నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను. లోకమంతా దేవుడికి, సృష్టి అంతా దేవుడికి లోబడుతుంది. మనల్ని ఎంతగా ప్రేమించాడంటే ప్రాణమే పెట్టాడు ఆయన. తయారు చేసిన తర్వాత ఆ మట్టిలో ఒక బొమ్మను తయారు చేసి జీవ వాయువు ఊదాడు. మనం జీవ ఆత్మ అవయవం. హల్లెలూయా. ఈరోజు ఈ ఆత్మ మళ్ళా దేవుడి దగ్గరికి వెళ్ళాల. ఆమేన్. దుష్టుడైన సాతాన్ ఈ లోకంలో ప్రతి మనిషిని హృదయాన్ని దోచుకుంటున్నాడు.
ఈరోజు నేను చెప్తున్నాను, యేసు క్రీస్తు రెండో ఆదాముగా ఈ భూలోకానికి ఆయన మన కోసము ఒక ప్రణాళిక వేశాడు. ఒక ప్రణాళిక. దుష్టుడైన సాతాను ప్రణాళికలన్నీ
మమ్మీ దగ్గర పో, మమ్మీ దగ్గర.
సాతాను తలకైని చెదొక్కాడు. ఫినిష్. యేసయ్య ఆయన పుట్టుకతోనే ఈ లోకంలో ఆయన రక్షణ అనేది ఉచితంగా అందరికీ అనుగ్రహించాడు.
మమ్మీకి పడిపోదు.
ఫ్రీ. ఈ రక్షణ ద్వారా మానవుడికి నిత్య జీవము ప్రసాదించాడు. ఈ లోకంలో కొంతమంది ఇందాకలా యూట్యూబ్ ప్రోగ్రాం ఉంది నాది. ఈ ఉదయం ప్రేయర్ ముగించుకొని ప్రతిరోజు అనుదిన తండ్రి స్వరం, నా పేరు ఎలిషా పాల్ రెడ్డి, నా పేరు మీద యూట్యూబ్ ఛానల్ ఉంది. వాక్యము చెప్పినప్పుడు బైబిల్లో క్రిస్మస్ కామెంట్ పెట్టారు. క్రిస్మస్ పండగ చేసినట్టు ఎక్కడైనా ఉందా అడిగారు. నేను ఒకటే అన్నా, యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఏ ఆత్మ కూడా నశించిపోకూడదు. ప్రవక్తల్ని పంపించాడు దేవుడు, ధర్మశాస్త్రాన్ని పంపించాడు దేవుడు. ఎవరు కూడా రక్షించలేకపోయారు. కానీ నేనే ఈ లోకానికి దిగి రావాలా, నేను వస్తే గాని నా ప్రజలు నేను కన్నాను, నేను రక్షించుకోవాలి. ఏ ఆత్మ కూడా నరకానికి వెళ్ళకూడదు. ఆ నరకం ఎలాగుంటదంటే పురుగు చావదు, అగ్ని ఆరదు. పురుగు చావదు, అగ్ని ఆరదు. ఈ నరకం కోసము దేవుడికి తెలుసు, దెయ్యానికి కూడా తెలుసు. హల్లెలూయా. దేవుడికి తెలుసు, దెయ్యానికి కూడా తెలుసు. ఈరోజు నేను చెప్తున్నాను, యేసు క్రీస్తు ఈ లోకంలో మన హృదయములో ఎప్పుడైతే జన్మిస్తాడో ఆ రోజు నుంచి ప్రతి దినము పండుగే.
సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి.
ఆమేన్. మన హృదయంలో ఎప్పుడైతే యేసు క్రీస్తు జన్మిస్తాడో ఆ రోజు నుంచి ఒకరోజు మనకి పండగ కాదు. ఆమేన్. ఈరోజు నేను చెప్తాను, దేవుని వాక్యము ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడదురు. రోమా పత్రిక 8వ అధ్యాయం 14 వచనం ఉంటది, మీ ఇంటికి వెళ్ళి చదవండి. ఆత్మ లేనివాడు నావాడు కాదు. యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనం చదవండి ఒకసారి. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతో నిశ్చయముగా చెప్తున్నాను.
శరీర మూలముగా జన్మించినది
శరీరం మూలంగా జన్మించినది శరీరమును
శరీరమును ఆత్మ మూలముగా జన్మించినది
ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మయే ఉన్నది.
ఆత్మనై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలనని
మీరు కొత్తగా జన్మింపవలనని
నేను మీతో చెప్పినందుకు
నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
ఆశ్చర్యపడవద్దు.
చాలు చాలమ్మా. ఈరోజు నేను చెప్తున్నాను, పరిశుద్ధాత్మ శక్తితో ఈరోజు మనం జీవితంలోని రెండు పనిచేస్తున్నాయి. ఈ భూలోకంలోని రెండు స్పిరిట్స్ పనిచేస్తున్నాయి. ఒకటి దేవుని ఆత్మ, రెండు దురాత్మ. ఈ రెండు స్పిరిట్స్ పనిచేస్తున్నాయి. ఒక మనిషిని పాడు చేయాలని దురాత్మ పనిచేస్తుంది. ఒక మనుషుణ్ణి దేవునిలోకి రావాలని పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నాడు. అందుకనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఆయన యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు ఆత్మ పూర్ణుడిగా నడిచాడు. ఆయన యేసుక్రీస్తు 33.5 సంవత్సరాలు ఈ భూలోకంలో జీవించినప్పుడు ఆయన ఆత్మ బలముతో నడిచాడు. ఈరోజు యేసు ప్రభు ఎందుకు జన్మించాడంటే, మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం చదువుదాం. అయితే
గాని
పాపములు పిలవ వచ్చితిని గాని
నీతిమంతులను పిలువరాలేదు.
నీతిమంతుల కొరకు పిలవరాలేదు.
కనుక కనికరమునే కోరుచున్నాను గాని
కనుక కనికరమనే కోరుచున్నాను గాని బలిని కోరను.
బలిని కోరను.
చాలు చాలు. ఎవరి కొరకు వచ్చాడు యేసు క్రీస్తు లోకానికి? పాపుల్ని రక్షించుటకు ఆ పరలోకం విడిచి, ఆ సింహాసనం విడిచి ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ఎక్కడ పుట్టాడు ఆయన? రాజు కుటుంబంలో పుట్టాడా? ఎక్కడ పుట్టాడు? పశువు పాకల్లో పరుడో పుట్టాను. అక్కడ అంటే ఎంత సర్వోన్నతుడైన దేవుడు, ఆశ్చర్యకరుడు, మహోన్నతుడైన దేవుడు, రాజులకి రాజు, ప్రభులకి ప్రభువు, ఈ సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఎంత తగ్గించుకున్నాడు ఆయన? ఎంత తగ్గింపు! ఈరోజు నిన్ను నన్ను రక్షించాలనే ఆ పరలోకం విడిచి నీ కోసము నా కోసము ఈ లోక ప్రజలు అందరి కోసము ఆయన భూలోకానికి పుట్టి ఉన్నాడు. ఆయన పుట్టుకతోనే ఒక నక్షత్రము వచ్చింది. ప్రతి ఒక్కరిని ఆ నక్షత్రంలాగా నువ్వు వెలగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు యేసు ప్రభు మన జీవితంలోని ఆయన సిద్ధపాటు కలిగి చేశాడు రక్షణ అనేది. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లోని నూతన కార్యాలు చేయబోతున్నాడు. ఆయన ఆత్మ మూలంగా, నీటి మూలంగా ఎవరైతే జన్మిస్తారో వాళ్ళకే పరలోక రాజ్యం. ఈరోజు మన జీవితాల్లోని, ఈరోజు మనం చెప్తున్నాను, ఈ ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్స్ దుష్టుడైన సాతాను అలాగే. ఒకప్పుడు టీవీలు ఉన్నాయా? ఒకప్పుడు 30 సంవత్సరాల కింద టీవీలు ఉన్నాయా? 30 years back అక్కడక్కడ ఉండేది. హల్లెలూయా. ఆ బైబిల్ వాక్యం ఉంది, రాబోయే కాలములో జ్ఞానము పెరిగింది, టెక్నాలజీ పెరిగింది.
వచ్చే కొలది ఇప్పుడు 4Gలు కాదు, 5Gలు కాదు, 10Gలు వచ్చాయి. ప్రతి మనిషిని ఒకప్పుడు నేను చిన్నప్పుడు సినిమాకి వెళ్ళేవాళ్ళంటే చాలా భయముతో వెళ్ళేవాడిని. ఒక సినిమా హాల్కి వెళ్ళి సినిమా చూస్తే భయముతో మొదటిగా మా ఇంట్లోని మా అమ్మ రక్షణ పొందింది. నేను ఈ లోకంలోని జీవించేవాడిని. నేను ఎప్పుడు బైబిల్ పట్టుకొని సువార్త చేస్తానని ఎప్పుడు కూడా ఊహలే లేదు. నా ఆశ ఏంటంటే ఒక సినీ యాక్టర్ అవ్వాలా, ఒక యాక్టింగ్ చేయాలా, నేను కూడా హీరో అవ్వాలా, నా ఆశ అది. ఎప్పుడు బైబిల్ పట్టుకొని సువార్త చేద్దామని ఎప్పుడు అనుకోలే. కానీ దేవుడు మా అమ్మ ద్వారా ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది నా కోసం. ప్రార్థన చేస్తూ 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 ఈ హీరోకి ఏ అలవాట్లు ఉన్నాయో, ఈ సిగరెట్, ఖైని, గుట్కా, మందు మొత్తము, ఈ కాలేజీ కాలంలో మొత్తము ఈ హీరో అలవాట్లు అన్నీ, రోజుకి 20 సిగరెట్లు తాగేవాడిని నేను. మందు. యేసు క్రీస్తు ఆ చర్చికి వెళ్ళేవాడిని కాదు, నేను వెళ్ళేవాడిని కాదు. అమ్మను దిగబెట్టేవాడిని బండి మీద, నువ్వు వెళ్ళమ్మా నేను బయట ఉంటాను అనేవాడిని. అప్పుడు ఒకరోజు ఇలాగే క్రిస్మస్ వచ్చింది, ఈరోజు రారా అక్కడ కూర్చో అన్నప్పుడు ఆ రోజు, ఈరోజు నువ్వు మరణిస్తే నీ జీవితం ఎక్కడికి వెళ్తుంది? ఈ మరణం నుంచి జయించేవాడు యేసు క్రీస్తు నీ కోసము ఆ కల్వరిలో రక్తాన్ని చిందించాడు. ఆ రక్తం ద్వారా నీ పాపాలన్నీ కడిగేసి నిన్ను పవిత్రపరిచి నిత్య జీవానికి మనకి అనుగ్రహించాడు యేసయ్య. ఆ వాక్యం ద్వారా నా హృదయం, ఈరోజు నేను ఎంతో డబ్బులు సంపాదిస్తాను, పేరు సంపాదిస్తాను, అవును కరెక్టే, అన్ని సంపాదిస్తాను. ఈ మరణం నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఈ మరణం నుంచి నిత్య జీవం యేసు క్రీస్తు ద్వారా అనుగ్రహించడని ఆ వాక్యం ద్వారా దేవుడు నన్ను రక్షించుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రెండో సంవత్సరము ఫిబ్రవరి మాసములో నా యేసయ్యకి నేను సమర్పించుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు ఆత్మ దేవుడు నన్ను నడిపిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ప్రతి రోజు పండగే. ఆమేన్, ఆమేన్. ఈరోజు మన జీవితాల్లో హల్లెలూయా, ఎంతమంది నిద్ర వచ్చిన అందరూ హల్లెలూయా చెప్పాలా? హల్లెలూయా. ఈరోజు నేను చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే నీటి మూలంగా ఆత్మ మూలంగా ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు నిశ్చయంగా పరలోక రాజ్యం ఉంది. క్రీస్తులో ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఎవరు జీవిస్తున్నాం మనం? ఎంతమంది క్రీస్తులో జీవిస్తున్న చేతులెత్తాల? క్రీస్తులో జీవించేవారు ఈ చేతులు ఒకరు ఎత్తాలా వద్దా? పక్కన లేట్ అనుకుంటారు. ఆలోచించి ఎత్తున్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఒకటి చెప్తున్నా, నీ చరిత్ర, మన జీవితం చరిత్ర దెయ్యానికి కూడా తెలుసు.
నిద్ర వస్తుంది. ఒక
హల్లెలూయా. దెయ్యం కూడా చెప్తుంది, దేవుడికి తెలుసు, దెయ్యానికి తెలుసు. ఈరోజు నేను చెప్తున్నాను, మంచి మనస్సాక్షి దేవునికి,
తిన్నావా? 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 భోజనం అయిందా?
మంచి మనస్సాక్షి దేవుడికి మనకి ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే మారు మనసు పొందుతావో, దేవుడు ఒక రోజు దినం ఇచ్చాడంటే ఈరోజు
తిన్నా? తినలేదా నువ్వు? అయిపోయింది. టైం అయిపోయింది. నిద్ర వస్తుందా? సరే.
నువ్వు ఎంత ఘోర పాపుల్ని రక్షించుటకు, ఈ పాపము నుంచి సంపూర్ణంగా విడుదల చేస్తున్నాడు. దానికి ఒక ఎగ్జామ్ చెప్తాను మీకు. ఈరోజు
పడిపోతుంది. అయ్యో.
యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, ప్రయాసపడి భారమోసుకున్న సమస్త జనులారా నా యొద్దకి రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఒకసారి చదువుదాం. ఒకసారి మత్తయి సువార్త 11:28 వచ్చిన,
భారం సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును.
నా యొద్దకు రండి.
నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఎస్, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకను.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి.
నా భారము తేలికగాను ఉన్నవి.
చాలు చాలు. ఈరోజు నేను చెప్తున్నా, అయ్యా నేను యేసుప్రభు నమ్ముకున్నాను, యేసుప్రభు నమ్ముకున్నాను, ఇన్ని కష్టాలేటి, ఇన్ని బాధలేటి, ఇన్ని కష్టాలు. నేను ఒకటే చెప్తున్నా, మీ పాప భారం మీరే మోస్తున్నారు. మీకు అర్థమవుతుందా? మీ పాప భారము, నీ శాపము, నీ పాపము నువ్వే మోస్తున్నావు. మీకు అక్కడ ఏంటన్నాడు? ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా. ఒకరితో మాట్లాడుతున్నాడా? ఎవరితో మాట్లాడుతున్నాడు? ఒకరితోనా? అందరితోనే మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఈరోజు నా భారం నేనే మోస్తున్నా.
వెళ్ళు. మమ్మీ దగ్గరికి వెళ్ళి పడుకో.
నా పిల్లల భవిష్యత్తు ఎలాగుంది, నా కుటుంబం ఎలా వెళ్ళిపోతుంది, ఏంటి నా జీవితం ఎలా వెళ్ళిపోతుంది, ఈ ఆలోచనలు, నా పరిస్థితులు ఎలాగున్నాయి, నేను బతుకుతున్నాను కానీ కృంగిపోతున్నావు, చిందిస్తున్నావు, బాధపడుతున్నావు, అప్పులతో బాధపడుతున్నావు, నానా వ్యాధులతో బాధపడుతున్నావు. యేసుక్రీస్తు ఈరోజు ఎందుకు పుట్టాడు? నిన్ను రక్షించాలని ఆయన ఆ పరలోకం విడిచి నీ కోసము, నా కోసము, ఈ లోక ప్రజల అందరి కోసము ఈ లోకానికి దిగివచ్చాడు.
ఫ్యాన్, చిన్న ఫ్యాన్ కొన్ని.